చరిత్రలో పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం స్వాతంత్ర పోరాటంలో ఒక మైలురాయి. కానీ వాస్తవానికి ఈ పోరాటం అంతకు ముందే ప్రారంభమైంది. ప్రస్తుత జార్ఖండ్లోని సంతాల్ పరిగణ ప్రాంతంలో జరిగిన సంతాల్ తిరుగుబాటు దీనికి ప్రత్యక్ష రుజువు. సంతాల్ పరిగణ అనేది సారవంతమైన భూమి కలిగిన అటవీ ప్రాంతం. అటవీ నివాసులు హిందూ మతాన్ని, ప్రకృతిని ప్రేమించేవారు. వారు నిరాడంబరంగా ఉంటారు. అయితే భూస్వాములు ఎల్లప్పుడూ వీరిపై పెత్తనం చలాయించేవారు. వారి విలువైన అటవీ ఉత్పత్తులను తీసుకుని దాని బరువుకు సమానమైన ఉప్పు వంటి చవకైన వస్తువులను ఇవ్వటం అక్కడ సర్వసాధారణంగా కొనసాగేది. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఆ భూస్వాములు వారితో చేతులు కలిపి అనుకూలంగా ఉండటంతో సంతలులు మరింత నష్టాన్ని చవిచూసేవారు. చాలా సార్లు వడ్డీ వ్యాపారులు గృహ అవసరాల కోసం తీసుకున్న రుణంపై అత్యంత అధిక శాతం వడ్డీని వసూలు చేసేవారు. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో సంతాల్ ప్రాంతానికి చెందిన ధైర్యవంతుడైన బాబా తిల్కా మాంఝీ తన సహచరులతో కలిసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగానే అనేక వారాల పాటు సాయుధ పోరాటం చేశారు. అతన్ని పట్టుకున్న తర్వాత బ్రిటిష్ వారు అతన్ని గుర్రపు తోకకు కట్టి రోడ్డుపైకి ఈడ్చుకెళ్లి రక్తంతో తడిసిన అతన్ని శరీరాన్ని బాగల్పూర్లోని ఒక చెట్టుకు వేలాడదీశారు. పద్దెనిమిది వందల యాభై ఐదు జూన్ ముప్పైన తిల్కా మాంఝీ సాంప్రదాయాన్ని అనుసరించి పదివేల మంది సంతాలు ఇద్దరు సోదరులు సిద్ధు, కన్హు ముర్ము నాయకత్వంలో ఈ దోపిడీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. వారు బోగ్నాది గ్రామంలో జన్మించారు. వారు ఒక సమావేశంలో సంతాల్ రాష్ట్రంగా ప్రకటించి పదహైదు రోజుల్లోపు బ్రిటిష్ వారు తమ వస్తువులను సర్దుకొని వెళ్లిపోవాలని తమ ప్రతినిధి ద్వారా బాగల్పూర్లోని బ్రిటిష్ కమిషనర్ కు సందేశం పంపారు. దీంతో ఆగ్రహించిన బ్రిటిష్ ప్రభుత్వం వారిని అరెస్టు చేయడానికి ప్రయత్నించింది. కానీ గ్రామస్తుల వ్యతిరేకత కారణంగా వారు విఫలమయ్యారు. అప్పుడు సోదరులిద్దరూ నేరుగా పోరాడాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం వారు ప్రతి ఇంటికి విప్లవ సందేశాన్ని పంపారు. ఫలితంగా బ్రిటిష్ పాలన దాదాపు ఆ ప్రాంతం నుండి ముగిసింది. దీనితో ప్రోత్సహించబడిన యాభై వేల మంది ధైర్యవంతులైన సంతాలు బ్రిటిష్ వారిని చంపుతూ కోల్కతా వైపు కదలడం ప్రారంభించారు. ఇది చూసిన ప్రభుత్వం మేజర్ ఉరి నాయకత్వంలో సైన్యాన్ని పంపింది. ఐదు గంటల పాటు జరిగిన రక్తపాత యుద్ధంలో ప్రభుత్వం ఓడిపోయింది. దీంతో ధైర్యవంతులైన సంతాలు పాకూర్ కోటను స్వాధీనం చేసుకున్నాయి. కాగా వందలాది మంది బ్రిటిష్ సైనికులు మరణించడంతో బ్రిటిష్ అధికారులు భయపడ్డారు. కాబట్టి మొత్తం ప్రాంతంలో మార్షల్ లా విధించి దీనిని సైన్యానికి అప్పగించారు. అప్పుడు బ్రిటిష్ సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు. బ్రిటిష్ సైన్యం ఆధునిక ఆయుధాలను కలిగి ఉంటే సంతాలు విల్లు, బాణాలు వంటి సాంప్రదాయ ఆయుధాలను కలిగి ఉన్నాయి. కాబట్టే పరిస్థితులు మారిపోయాయి. ప్రతి చోట రక్తపు నదులు ప్రవహించడం ప్రారంభించాయి. ఈ యుద్ధంలో దాదాపు ఇరవై వేల మంది గిరిజన యోధులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. ప్రఖ్యాత బ్రిటిష్ చరిత్రకారుడు హంటర్ తన అన్సల్స్ ఆఫ్ రూరల్ బెంగాల్ పుస్తకంలో ఈ యుద్ధం గురించి ఇలా రాశారు. శాంతాలకు లొంగుబాటు లాంటి పదం గురించి తెలియదు. వారి శరీరంలో ఊపిరి ఉన్నంత కాలం వారు పోరాడుతూనే ఉన్నారు. వారిలో ఒక్కరు మిగిలి ఉన్నంత వరకు కూడా పోరాడుతూనే ఉన్నారు. ఇలాంటి ధైర్యం కలిగిన సంతాల్ ఒక సైనికుడికి కూడా బ్రిటిష్ సైన్యంలో లేడు అని రాశాడు. ఈ పోరాటంలో సిద్ధు కన్హోలతో పాటు వారి మరో ఇద్దరు సోదరులు చంద్, భైరవ్ కూడా మరణించారు. ఈ సంఘటన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జూన్ ముప్పైన హూల్ డే జరుపుకుంటారు. కార్ల్ మార్క్స్ తన నోట్స్ ఆఫ్ ఇండియా history పుస్తకంలో ఈ సంఘటనలను ప్రజల విప్లవం అని కూడా పిలిచారు. ధైర్యవంతులైన సిద్ధు కన్హో జ్ఞాపకాలను ఎప్పటికీ సజీవంగా ఉంచడానికి భారత ప్రభుత్వం ఒక తపాలా బిళ్లను కూడా విడుదల చేసింది.